రజనీ గారు నమస్తే అండి. ఏదైతే మన కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నాం వివేకానంద హత్య కేసులో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి, ఈ రోజున సుప్రీంకోర్టు నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఏంటంటే సునీత గారి మీద పెట్టిన కేసు క్వాష్ చేశారు సుప్రీంకోర్టు నుంచి. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సార్, ఇది క్వాష్ అవుతుందని పెట్టినోడికే తెలుసు, పెట్టించుకున్న వాళ్ళకే తెలుసు. ఎందుకంటే రామ్ సింగ్ గారికి బాగా తెలుసండి. ఎందుకంటే ఆయన ఒక సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో <coughs> ఒక దర్యాప్తు అధికారి. ఆయన పని ఆయన చేస్తుంటే ఆయన మీద కేసులు వేస్తే అదేమన్నా నిలబడే కేసులా అండి? సో హైకోర్టులో క్వాష్ అవుతుందా, సుప్రీంకోర్టులో క్వాష్ అవుతుందా తెలియదు, కానీ క్వాష్ మాత్రం అయిపోతుందన్న విషయం ఆయనకు తెలుసండి. సో ఎనీవే, ఏదైతే పిఏ కృష్ణారెడ్డికి ఏం అధికారం ఉందని వేసినాడు పిఏ కృష్ణారెడ్డి అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. తెల్లవారుజామున 4ంటికి వెళ్ళి ఏదైతే వివేకానంద రెడ్డి గారితో కూర్చొని టీ తాగుతూ పేపర్ చదువుతూ డైలీ షెడ్యూల్ రాసేటటువంటి పిఏ కృష్ణారెడ్డి గారు ఆ రోజు మాత్రం 6 వరకు గేటు దాటి లోపలికి వెళ్ళా. ఎప్పుడు తలుపు కొట్టి తలుపు తట్టి ఆయనే నిద్ర లేపేవాడో లేకపోతే ఆయన వచ్చి బయట కూర్చునేవాడో, ఆ రోజు మాత్రం రంగయ్యని తలుపు తట్టి సార్ని నిద్ర లేపిరా అని అడిగారు. సార్ నిద్రపోతున్నారండి, లోపల గడేసినారు అంటే వెనక డోర్ నుంచి వెళ్ళి చూసిరా అన్నాడు. వెనక డోర్లో మనం ఎట్లా పోతామండి, అయ్యగారు పడుకున్నారు కదా లెగుస్తారులే. లేదు లేదు, ఇంతసేపు అయ్యగారు పడుకోరు, ఆయన ఇంతసేపు పడుకోరు, లోపల ఏదో జరిగిందేమో చూడు ఒకసారి అని వెనక డోర్ నుంచి వెళ్తే రక్తపు మడుగులతో పడి ఉన్నటువంటి మన వివేకానంద రెడ్డి గారు. మొట్టమొదటిగా విషయం తెలిసింది పిఏ కృష్ణారెడ్డి గారికి, అది కూడా 6:10కి. కానీ తెల్లారుజామున 4ంటికే నిద్రలో తెల్లారుజామున వచ్చే కలలు నెరవేరుతాయి అన్నట్టుగా మేనిఫెస్టో రూపొందించే దాని కార్యక్రమంలో గౌరవ జగన్ రెడ్డి గారికి మాత్రం విషయం తెలిసిపోయింది. అది ఓపెన్గా బయట చెప్పినటువంటి అజయ్ కల్లం గారు, అంతఃపురంలో ఆ నలుగురు వేసినటువంటి కథనాలు. సో ఇవన్నీ చూస్తే జరగబోయేది ముందుగానే తెలుసుకునేటటువంటి బ్రహ్మంగారి కాలజ్ఞానంలాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మన జగన్నాథ రథ చక్రాలు అంటారు చూడండి మన జగన్ గారిని చూస్తుంటే. సో జరగబోయేదానికి ముందుగానే తెలిసి ఆయన ఊహాగానాలా లేకపోతే ఆయనకు ఫోన్ చేసిన వారెవరు, ఏ 8 వరకు ఆగిపోయిన కేసు 9, 10 ఎప్పుడు వస్తుంది, ఏ 8 avinash reddy గారు అయితే ఆయన ఎవరికి ఫోన్ చేసినారు, వారితో ఏం మాట్లాడారు, వారు ఫోన్ తీసుకెళ్ళి ఇంకెవరికి ఇచ్చినారు, ఏ టైంలో ఫోన్ చేసింది, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా తెర మీదకి రావాల్సిన ఘట్టాలని రానివ్వకుండా ఏ 8తో కేసు ఆపేసి సో 9, 10 రాలేదు. సిబిఐ వారు చెప్తున్నారు మా ఇన్వెస్టిగేషన్ అయిపోతే అయిపోయింది, మీకు కావాలంటే మళ్ళీ చేస్తానని. అలవాటైన పనే లోతైన దర్యాప్తు అంటూ కోడికత్తి కేసుని ఎలా అయితే మళ్ళీ వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి 5 ఏళ్లు తిప్పి పాపం ఒక దళిత బిడ్డను బలి చేసిన దృశ్యం మనకు తెలిసింది. ఇప్పుడు కూడా ఎంతో గొప్ప ఆస్తుండి చక్కగా మంచి డాక్టర్ ప్రొఫెషన్లో ఉండి ఎక్కడో తెలంగాణలో ఉండక తండ్రి చావుకి కారణాలు వెతుకుతున్నటువంటి ఆడబిడ్డను చూస్తే కంటే కూతురునే కనాలి అనేటటువంటి కాన్సెప్ట్లో ఉంటుందండి. సో నిన్నటి రోజు కూడా వాళ్ళ తల్లిగారు వద్దమ్మా ఎలక్షన్స్లో ఏదో గొడవలు జరిగేలాగా ఉన్నాయంటే చావుకు కూడా ఎదురెళ్ళి అక్కడ నిలబడి రాజకీయాలు మారాలి, ఫ్యాక్షన్ రాజకీయాలు అంతమొందాలి, పులివెందుల్లో మార్పు రావాలని ఆ తల్లి చేసిన పోరాటానికి మొట్టమొదటి స్పందన ఇదే కాబోలు. అక్కడ ఎప్పుడూ లేని ఎలక్షను 79 నుంచి ఇనానమస్గా ఎంపిక ఎలక్షను రంగస్థలంలో మొట్టమొదటిగా కూటమి జెండా ఎగురవేశారు. పులివెందుల్లో పులి పిల్లి అయిందా, పిల్లి పులి అయిందా అనేది ఇక ప్రేక్షక పాత్ర రాష్ట్ర ప్రజలే గుర్తించారు.
అంటే మేడం ఈ కేసులో ఏంటి, ఎప్పుడు జగన్ గారా లేక అవినాష్ రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారంటారు, ఎలా చూడొచ్చు అంటారు?
ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అయ్యే వ్యక్తికి బెయిల్ వచ్చేసిన తర్వాత ఆ బెయిల్ క్యాన్సిల్ చేయాలంటే చాలా కష్టతర సాధ్యం అనమాట. కానీ ఆయన బెయిల్ వేసుకున్న కారణం తల్లికి అనారోగ్యంగా ఉందన్న దాంతో విశ్వభారతి హాస్పిటల్లో అట్లీస్ట్ నోటీస్ కూడా ఇవ్వనివ్వకుండా బెయిల్ వేసుకున్నారు. ఇప్పుడు తల్లి ఆరోగ్యం బాగుంది, ఐసీయూలోంచి ఏసీ రూమ్కి వచ్చేసింది, రాష్ట్రాల దాటి వెళ్ళిపోతుంది, దేశాల దాటి కూడా వెళ్ళారేమో మనకు తెలియదు. So whatever it may be, ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ చేసి ఆయన ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. ఇన్వెస్టిగేషన్లో కీలక పార్ట్ ఏంటంటే ఆయన ఏ టైంలో ఎవరికి ఫోన్ చేసినారు, వారు ఫోన్ తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చినారు, ఈ రెండు ముక్కలు ఇంతవరకు సిబిఐ వారు అడగలేదా? ఈ రెండు ముక్కలు అడుగుంటే ఆ ఎవరైతే మాట్లాడారో ఇద్దరితో, అంటే ఎవరికి ఫోన్ చేసినారు, వారు ఎవరికి ఇచ్చినారు, వారిద్దరిని అంటే 8 వరకు వచ్చిన కేసు 9, 10 ఎందుకు రాలేదంటే రాష్ట్ర ప్రజలు సందిగ్ధంలో ఉన్నారు, ప్రశ్నిస్తున్నారు. ఒక దర్యాప్తు వ్యవస్థ మీద రాష్ట్ర ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఆ దర్యాప్తు వ్యవస్థ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అత్యున్నత న్యాయస్థానం ఎలా సుప్రీంకోర్టు, అత్యున్నత దర్యాప్తు వ్యవస్థ ఎలా అయితే సిబిఐ ఉందో దాని మీద ఉండేటటువంటి నమ్మకాల్ని కాపాడుకొని 8 నుంచి 9, 10 దాకా వెళ్తే కేసు కొంత కదిలినట్టు. అంతేగాని సిబిఐ మా ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, మీకేమన్నా కావాలంటే మళ్ళీ చేస్తాను అనే మాట అంత కరెక్ట్గా లేదేమోనని నా ఉద్దేశం అండి.
అంటే మేడం మొన్న చూస్తుంటే లిక్కర్ స్కామ్ కూడా జరిగిందని చెప్పి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు, కొంతమంది నాయకులు కూడా అరెస్ట్ చేశారు. ఆ కేసు ఎలా ఉండొచ్చు అనుకుంటారు? అంటే జగన్ వరకు వెళ్తుంది అనుకుంటారా లేక?
ఏ కేసైనా అక్కడి దాకా వచ్చి ఆగుతుంది. అక్కడి దాకా వచ్చి ఎందుకు ఆగుతుందో, అవినాష్ గారి తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వెరీ నెక్స్ట్ అనమాట. ఆయన ఎవరికి ఫోన్ చేసినారు, భారతమ్మక జగన్ అన్నక అనేది ఇంపార్టెంట్ పాయింట్. అక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది. ఇక్కడ కూడా మిథున్ రెడ్డి దాకా వచ్చి ఆగిపోయింది. జగన్ రెడ్డి గారిని కదిలించడం అంటే కష్టసాధ్యమా? జగన్ రెడ్డితో తలపడాలంటే మళ్ళీ జగనే అవ్వాలా? జగన్ రెడ్డిని మనం అరెస్ట్ చేయలేమా, లోపల వేయలేమా? చట్టం తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంది అంటే చట్టానికి కూడా ఆనకట్టలు కట్టి అక్కడతో ఆగు అని శాసిస్తున్నారా, ఆదేశిస్తున్నారా? సో చాలా, ఎందుకంటే అవినాష్ అరెస్ట్ అయ్యాక, అవినాష్ అరెస్ట్ మూమెంట్ వచ్చాక ఆటోమేటిక్గా చిన్నాయన కేసులో రావాల్సింది భారతి గారు, జగన్ గారు. ఇక్కడ కూడా యాజ్ is liquor స్కామ్లో ఎక్కడైతే భారతీ సిమెంట్లో పెట్టుబడులు, షేర్లు, భారతీ సిమెంట్ అధినేతలు వీళ్ళందరూ వచ్చినప్పుడు మెయిన్ ఆవిడ ఎందుకు రాలేదు? అదే రకంగా లిక్కర్ స్కామ్లో రాజ్ రెడ్డి గారు ఎవరి పేరు చెప్తే అదే నా అంతిమయాత్ర అన్నారు, వారు ఎందుకు రావట్లేదు? జే బ్రాండ్స్ అధినేత అంటే మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తుంది, కానీ గౌరవ లిక్కర్ స్కామ్ సిట్ వారికి కానో సిబిఐ వారికి కానో ఎందుకునో తెలియట్లేదు సార్. జగన్ గారిని అరెస్టు ఇవాళ రేపు, ఇవాళ రేపు, ఆ నెల ఈ నెల ఈ నెల. నేను ఆల్రెడీ ఇలాంకా నుంచి వచ్చి నేను తాడేపల్లిలోనే ఉంటాను, రండి చూసుకుందాం, రండి అరెస్ట్ చేసుకుందాం, అవసరమైతే పాదయాత్రలు కూడా చేస్తానంటున్నారు. కానీ దేనికి భయపడట్లా.
అంటే ఎవరు చట్టం ఏమీ చేయలేదనా, లేకపోతే చేసినా నాకు అలవాటే, 16 నెలలు లోపల ఉన్నాను మళ్ళీ కానీ ఇప్పుడు లోపల ఉంటానంటున్నారా? సో ఆయన ఉద్దేశం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. కానీ జగన్ అంటే ఒక జోగేంద్రలాగా అనిపిస్తున్నారండి రాష్ట్ర ప్రజలకి. నేనే రాజు నేనే మంత్రిలో, నా చావుని నేనే డిసైడ్ చేసుకుంటాను అన్నట్టుగా, నా అరెస్ట్ను నేనే డిసైడ్ చేసుకుంటా, నేనే కావాలని లోపలికి వెళ్తా, నేనే కొన్ని నెలలు ఉంటా, బయటకు వచ్చి మళ్ళీ ఓదార్పు యాత్ర చేస్తానంటూ. అసలు మొన్నటిదాకా లిక్కర్లో డబ్బే దొరకలేదండి, కానీ వాళ్ళంతటి వాళ్ళే నోరు తెరిచి ఏదో 11 కోట్ల డబ్బు చూపించేసినారు. అంటే ఈడీ ఎంటర్ అయిపోయింది. ఈడీ సిబిఐ ఎంటర్ అయిపోతే ఆయన సేఫ్లో ఉంటారా? ఈడీ సిబిఐ అరెస్ట్ చేయదా? వివేకానంద రెడ్డి కేసు 5 ఏళ్ళు సాగదీయడం ఏంటి? ఆ బిడ్డ ఆడబిడ్డ పోరాటం ఏంటి? అంతిమ ఘట్టం ఎప్పటికొస్తుంది అంటూ రాష్ట్ర ప్రజలు వేచి చూస్తున్నారు. ఎనీవే, కూటమి ద్వారా కొన్ని ప్రశ్నలకు సమాధానం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. 100% న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతున్నాం. లిక్కర్లో క్వాలిటీ లేని మందుతో, లేకపోతే చాలామంది ప్రాణాలు హరిస్తూ, లేకపోతే దేశాలు దాటించిన డబ్బు, అదే రకంగా చిన్న ఆయన చావు, ఇవన్నీ కూడా వన్ బై వన్ అన్ని వెలుగులోకి రావాలని కోరుకుంటున్నాను.
అంటే మేడం అసలు సామాన్యుల పరిస్థితి అంటే ఏదైనా చిన్న కేసు పెట్టినా సరే అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. ఈ రోజున లిక్కర్ స్కామ్ కానీ, ఆడుకుందాం ఆంధ్ర కానీ ఎన్నో వేల కోట్లు దోచుకున్నారు వైసీపీ నాయకులను కూడా ఆరోపణలు జరుగుతున్నాయి. అసలు ఎందుకని వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు అనుకోవచ్చు?
సార్, అరెస్ట్ అనేది ఒక ప్రొసీజర్, కేసు అనేది ఒక ఇన్వెస్టిగేషన్ పార్ట్. సో ఇన్వెస్టిగేషన్లో ఆధారాలు పట్టుకుంటేనే అరెస్టు. ఆధారం లేకుండా వాళ్ళలాగా బురద జల్లే అలవాటు ఉంటే ఈ లోపు సగం మంది లోపలికి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. చంద్రబాబు గారి మీద ఏం కేసు పెట్టారు, ఏ సెక్షన్లో పెట్టారు అనేది కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రులు అపరాత్రులు తీసుకెళ్ళిపోవడం అనేది వాళ్ళకి అలవాటైన విద్య. కానీ సెక్షన్ 17 సబ్ క్లాజ్ ఏ ప్రకారం గవర్నర్కి ఇంటిమేషన్ కూడా ఇచ్చి ఈ కారణాలు మీరు తప్పు చేసినారని ఆధారాలతో నిరూపిస్తుంటే ఈరోజు నిజంగా ఇంత ట్రాన్స్పరెంట్ పరిపాలన మనం ఎందుకు ఇవ్వలేకపోయాం గతంలో? అందుకేనైనా 151ని 11 కొదేశారు. ఈరోజు విడదల రజనీ గారు ఆక్రమించిన భూములు అంటూ ఆవిడ మీద చేసిన ఎలిగేషను, కట్టిన ఎఫ్ఐఆర్, ఆమెను అరెస్ట్ చేయాల్సి వస్తే ఒక మాజీ మంత్రి అనేటటువంటి ఒక గ్రౌండ్ ఫేస్తో గవర్నర్ దగ్గర నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకున్నటువంటి పరిస్థితులు. అంటే చట్టాన్ని, చట్టంలోని ప్రతి విలువల్ని కాపాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చట్టం విలువ తెలిసినవాడు ఆ విలువల్ని కాపాడుకుంటాడు. చట్టాన్ని కూడా చాపలా చుట్టేసేవాడికి దాని విలువలు ఏం తెలుస్తాయండి? నేను రాజ్యాంగం మీద ప్రమాణం చేశానంటే రాజ్యాంగంలో ఏముంటుందని అడిగేవాళ్ళు. సో ఇటువంటి పరిస్థితుల్లో అన్ని అరెస్టులు ఉంటాయండి. ఆధారాలు పట్టుకుంటున్నారు. ఆధారాలు పట్టుకొని వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చి వన్ బై వన్ అందరి అరెస్టులు వన్ బై వన్ జరుగుతుంది. సో ఏదైతే నీటిపారుదలలో జరిగినటువంటి స్కామ్ కానీ, జోగి రమేష్ గారు ఏదైతే కంపల్సరీ భారతీ సిమెంటే వాడాలి, సాక్షి పేపరే చదవాలి, తర్వాత కట్టడాల్లో జరిగిన స్కాములు, పదవులు కావాల్సి వచ్చినప్పుడు క్యాస్ట్ రిజర్వేషన్ అడుగుతారు, అరెస్ట్ అయినప్పుడు మాత్రం మా బీసీల మీద దాడులు ఏంటంటారు. సో ఇవన్నీ తప్పండి. తప్పు ఎవరికి చేసినా ఒకే రకమైన శిక్ష ఉంటుంది, అది రాజ్యాంగం ప్రకారం.